నమస్కారం. మన జీవితం యొక్క మొత్తము ఉద్దేశ్యాన్ని కేవలం ఒకే ఒక్క మాటలో చెప్పగలిగితే ఆలోచించండి. ఈరోజు మనం అలాంటి ఒక వేదాంతపరమైన ఆలోచన గురించే తెలుసుకోబోతున్నాం. దాని ప్రకారం మన జీవితంలో ప్రతి దానికి మూలం పవిత్రత అనే ఒకే ఒక్క పదం. అవును, ఈ ఆలోచనా విధానం ప్రకారం మనకున్న ప్రశ్నలు, మన ఆశయాలు, మనం చేసే ప్రయత్నాలు, వీటన్నిటికీ సమాధానం ఒకే ఒక పదం చుట్టూ తిరుగుతుందట. ఇంతకీ ఆ పదం ఏంటో చూద్దామా? ఇదిగోండి సమాధానం. ఈ లేఖనం ప్రకారం ఆ ఒక్క పదం ఒక పిలుపులాంటిది. ఆ పదమే పవిత్రత. గమనించండి, ఇది కేవలం ఒక మంచి మాట లేదా ఒక నైతిక సలహా కాదు. ఈ ప్రబోధం ప్రకారం ఇది మన ఉనికికే అసలైన ఉద్దేశ్యం.
సరే, ఇప్పుడు మనం మొదటి కీలకమైన విషయానికి వద్దాం. ఈ వేదాంతం ప్రకారం పవిత్రత అనేది మనం ఎంచుకోగల మంచి లక్షణాల్లో ఒకటి కాదు. ఇదే అన్నిటికంటే ముఖ్యమైనది. Central point. దేవుడు కోరే ఏకైక ఆవశ్యకత ఇదేనట.
మరి పవిత్రత అంటే అసలు అర్థమేంటి? చాలామంది ఏమనుకుంటారంటే పాపం చేయకుండా ఉండటమే పవిత్రత అనుకుంటారు. కానీ ఇక్కడ చెప్పే నిర్వచనం అంతకంటే చాలా లోతైనది. ఇది కేవలం ఏదో ఒకటి చెయ్యకుండా ఉండటం కాదు. ఇది ఒక యాక్టివ్ ప్రాసెస్ అన్నమాట. అంటే దేవుని కోసం మనల్నే మనం ప్రత్యేకించుకోవడం, ఆ తర్వాత ఆయన స్వభావాన్ని మన జీవితంలో చూపించడం.
అసలీ పవిత్రత ఎందుకంత అవసరం? దాని వెనుకున్న లాజిక్ ఏంటి? ఈ ప్రబోధం ప్రకారం సమాధానం చాలా సింపుల్. సృష్టికర్త ఎలా ఉంటాడో ఆయన సృష్టి కూడా అలాగే ఉండాలి. దేవుడు పవిత్రుడు కాబట్టి ఆయన ప్రజలు కూడా పవిత్రంగా ఉండాలి. అంతే.
ఈ దృష్టితో చూస్తే ఈ పవిత్రత అనేది బైబిల్లో ఏదో కొన్ని చాప్టర్స్కి పరిమితమైన విషయం కాదు. ఇది పాత నిబంధన నుంచి కొత్త నిబంధన వరకు మొత్తం గ్రంథాన్ని కలిపి ఉంచే ఒక బంగారు దారంలాంటిది. అయితే అసలీ పవిత్రమైన ప్రజలెవరు? వాళ్లని ఎలా ఎన్నుకున్నారు? ఈ ప్రశ్నలకు జవాబు చెప్పడానికి ఈ ప్రబోధంలో బైబిల్లో ఉన్న ఒక చాలా పవర్ఫుల్ అనాలజీని వాడతారు. అదే ఒలీవ చెట్టు ఉపమానం. చూడండి, ఇక్కడ రెండు గ్రూపులున్నాయి. ఒకటి మంచి ఒలీవు చెట్టు. ఇది దేవుని వాగ్దానంలో వేర్లు వేసుకున్న, ఆయన ఎన్నుకున్న ప్రజలకు గుర్తు. ఇక రెండోది అడవి ఒలీవు చెట్టు. ఇది ప్రపంచంలోని మిగతా అన్ని జాతులకు గుర్తుగా ఉంది.
ఇక్కడే కథలో ఒక పెద్ద ట్విస్ట్ వస్తుంది. ఈ ప్రబోధమేం చెప్తుందంటే, ఆ మంచి ఓలివ్ చెట్టుకున్న అసలు కొమ్మలు అవిశ్వాసం వల్ల కొట్టివేయబడ్డాయి. దీనివల్ల ఒక గ్రూప్కు మాత్రమే ఉన్న ప్రత్యేకత పోయి ఇతరులు కూడా వచ్చి చేరడానికి దారి ఏర్పడింది.
ఈ ప్రత్యేకించబడటం అనే కాన్సెప్ట్కి ఒక మంచి ఉదాహరణ కావాలంటే మనం పాత నిబంధనలోని లేవీయులని చూడాలి. ఇజ్రాయెల్లోని మిగతా గోత్రాలలాగా వాళ్లకి భూమి ఇవ్వలేదు. ఎందుకంటే వాళ్లని ప్రాపంచిక పనుల నుండి వేరుచేసి కేవలం దేవుని సేవ కోసమే కేటాయించారు.
ఇప్పుడు ఈ ఆలోచన మనల్ని ఒక విప్లవాత్మకమైన కాన్సెప్ట్కి తీసుకెళ్తుంది. అదే 14వ గోత్రం. అంటే ఇది జాతితోగాని వంశంతోగాని సంబంధం లేని ఒక కొత్త గ్లోబల్ గ్రూప్. కేవలం విశ్వాసం ద్వారా మంచి ఒలీవ చెట్టుకు అంటుకట్టబడిన వాళ్లందరూ ఇందులో భాగమే.
ఓకే, ఇప్పటిదాకా మనం ఏమిటి, ఎందుకు అనే విషయాలు చూసాం. ఇప్పుడు అసలు విషయానికొద్దాం. ఎలా అంటే ఈ పవిత్రతను సాధించడానికున్న ప్రాక్టికల్ స్టెప్స్ ఏంటో ఈ ప్రబోధం వివరిస్తుంది.
ఇది ఒక 3 దశల ప్రక్రియ. మొదటిది క్రీస్తు రక్తం ద్వారా మన గతాన్ని శుభ్రపరచుకోవడం. రెండోది దేవుని వాక్యానికి లోబడి మన ప్రెజెంట్ని నడిపించడం. ఇక మూడోది పరిశుద్ధాత్మ ద్వారా మన భవిష్యత్తు కోసం లోపలి నుంచి పూర్తిగా మారిపోవడం.
ఇంతకీ ఈ ప్రయాణం యొక్క అస్సలు ఉద్దేశ్యం ఏంటి? ఈ ప్రబోధం ప్రకారం ఇది మనం కోరుకునే మామూలు ప్రాపంచిక లక్ష్యాల కంటే చాలా పెద్దది. మనలో చాలామంది వీటికోసమే కదా కష్టపడతాం. ఒక మంచి ఉద్యోగం, ఒక మంచి ఇల్లు, పిల్లలు బాగుండాలి, ఇవన్నీ. ఈ ప్రబోధం ఇవి తప్పు అని చెప్పట్లేదు. కాని పవిత్రత అనే అసలు లక్ష్యంతో పోలిస్తే ఇవన్నీ సెకండరీ అని వాదిస్తుంది. ఇది చాలా స్ట్రాంగ్ వార్నింగ్. మన నమ్మకమంతా కేవలం ఈ జీవితంలోని లాభాల కోసమే అయితే దాని అసలు పర్పస్నే మనం మిస్ అవుతున్నామని ఈ లేఖనం స్పష్టంగా చెబుతోంది.
అంటే ఈ వేదాంతం మన జీవితంలో ప్రయారిటీస్ని పూర్తిగా మార్చేమంటోంది. బేసిక్ అవసరాలు తీరిపోతే చాలు, మిగిలిన సమయం, శక్తి, వనరులు అన్నీ ఆత్మీయ ఎదుగుదలకే కేటాయించాలి.
మరి ఇంత కష్టపడి పవిత్రంగా మారి ఈ ప్రాసెస్ అంతటికీ చివరి గమ్యమేంటి? అసలు ఉద్దేశ్యమేంటి? ఇప్పుడు ఫైనల్ సెక్షన్లో అది రివీల్ అవుతుంది.
ఈ ప్రబోధనం ప్రకారం అంతిమ లక్ష్యం దేవునితో కలిసి ఉండడం కాదు, దేవునిలో పూర్తిగా కలిసిపోవడం, అంటే ఆయనతో ఏకమైపోవడం.
ఈ స్లైడ్ ఒక చాలా డీప్ థియలాజికల్ షిఫ్ట్ని చూపిస్తోంది. ఈ ప్రబోధం ప్రకారం శాశ్వతత్వంలో పవిత్రతను సాధించిన విశ్వాసులు బైబిల్లో చెప్పబడిన వధువుగా మారి ఆ దైవిక ఐక్యతలో ఒక భాగమవుతారు. ఇది ఎంత పవర్ఫుల్ మెటఫర్ కదా! ఇది కేవలం కలవడం కాదు, రెండు వేర్వేరు లోహాలని కరిగించి కలిపితే ఎలాగైతే అవి మళ్లీ విడదీయలేనంతగా ఒకటైపోతాయో అలాంటి శాశ్వతమైన ఐక్యత అన్నమాట.
చూడండి, మనం పవిత్రత అనే ఒకే ఒక్క ఆవశ్యకతతో మొదలుపెట్టి శాశ్వతమైన ఐక్యత అనే అంతిమ లక్ష్యం వరకు ప్రయాణించాం. ఇప్పుడు ఆలోచించాల్సిన ప్రశ్న ఇది: మనం ఈ ప్రాపంచిక విజయాల కంటే ఆ శాశ్వతమైన ఐక్యతకే ఎక్కువ ప్రాధాన్యతేస్తే మన రోజువారీ జీవితంలో తీసుకునే ప్రతి నిర్ణయం ఎలా మారిపోతుంది?